పార్లమెంటు ఎన్నికల గడువు సమీపిస్తున్నా సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ ప్రచారంలో ఎక్కడా కనబడటం లేదు. కారు పార్టీకి రాజీనామా చేసి హస్తం గూటికి చేరిన ఆయనకు పార్టీ సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించింది. అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేసేందుకు అంతగా ఆసక్తి చూపడం లేదని ఇక్కడ అభ్యర్థి మార్పు అనివార్యమనే ప్రచారం స్థానికంగా జరుగుతోంది. దీనికి తోడు కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ ప్రచారంలో ఎక్కడా కనబడకపోవడంతో క్యాడర్ అయోమయానికి గురవుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పార్టీకి పట్టు అంతంత మాత్రంగానే ఉంది. దానం నాగేందర్ సైతం బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీనికి తోడు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ పాగా వేసింది. 2014, 2019 ఎన్నికల్లో బీజేపీ వరుసగా గెలుస్తూ వస్తోంది. ఈ పర్యాయం గెలిచి హ్యాట్రిక్ సాధించాలని బీజేపీ భావిస్తుండగా దానంను అభ్యర్థిగా ప్రకటించడంతో ఈ పర్యాయం బీజేపీ గెలుపు అంత సులువు కాదని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా దానం ప్రచారంలో ఎక్కడా కనబడకపోవడంతో టీపీసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ను పోటీ నుంచి తప్పిస్తారనే ప్రచారం జోరుగా జరుగుతోంది. వాస్తవానికి ఇక్కడి నుంచి పోటీ చేయాలని మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఉత్సాహం చూపారు. అయితే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బొంతును పక్కన పెట్టి పార్టీ మారిన దానం పేరును ప్రకటించింది. అయితే ఆయన మాత్రం ఎంపీగా పోటీ చేసేందుకు అంతగా ఆసక్తి చూపకపోవటం పార్టీ నాయకత్వం ఆయన అభ్యర్థిత్వం విషయంలో పునరాలోచనలో ఉన్నట్లు తెలిసింది. దీంతో దానంను పక్కన పెట్టి ఆయన స్థానంలో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఇటీవల బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరిన మేయర్ గద్వాల విజయలక్ష్మి పేర్లను టీపీసీసీ పరిశీలిస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ రేవంత్ రెడ్డి కేబినెట్లో మంత్రి పదవిని ఆశించి కాంగ్రెస్ లో చేరారనే ప్రచారం నగర వ్యాప్తంగా జరుగుతోంది. గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలుచుకోకపోవటం దానంకు కలిసి వచ్చింది. దీంతో బీఆర్ఎస్ కు టాటా చెప్పిన కాంగ్రెస్ పార్టీలో చేరిన మొదటి ఎమ్మెల్యేగా ఆయన గుర్తింపు దక్కించుకున్నారు. అయితే చేరిక సమయంలో మంత్రి పదవిని ఆశించారని, పార్టీ మాత్రం ఆయనను ఎంపీగానే పోటీ చేయాలని ఆదేశించడంతో ఇప్పుడు దానం నాగేందర్ కు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ప్రచారంలో పాల్గొనటం లేదని సమాచారం. దీనికి తోడు మొదటి నుంచి పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళని కాదని పార్టీ మారిన నాగేందర్ కు టికెట్ ఇవ్వడం సొంత పార్టీలోనే కుంపటి పెట్టినట్లయింది. కొంతమంది మాత్రమే పార్టీ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తామని అంటుండగా మెజార్టీ నాయకులు మాత్రం అభ్యర్థిని మార్చాలని పట్టుబడుతున్నట్లు చర్చ జరుగుతోంది.